Welcome to Neti Charitra News channel.
Sudheer Babu గారు మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. సుధీర్ బాబు గారికి మరియు జోనల్ ట్రెజరర్ రవికుమార్ గారికి, వేదికపై ఉన్న పెద్దలు, అదేవిధంగా ఈ సమావేశ సమావేశానికి విచ్చేసినటువంటి development officers, staff and agent మిత్రులందరికీ నా నమస్సుమాంజలు. నేను నైంటీ సెవెన్లో డెవలప్మెంట్ ఆఫీసర్గా జాయిన్ అయినప్పుడు అప్పుడు ఎన్ఎఫ్ఐఎఫ్డబ్ల్యూఐ డివిజన్ సెక్రటరీ మా బ్రాంచ్లోనే ఉండేవారు. ఇప్పుడు ఆర్మూర్ గురించి చాలా గొప్ప చెప్పేవారు అన్నట్టు. ఆర్మూర్ అనేది ఒక ఖనిరా బాబు అని చెప్పేటోడు, ఒక మైన్ అనేది చెప్పేటోడు. అంటే ఆర్మూర్ ఎట్లుంటుందో నాకు తెలీదు. నిజంగా ఆర్మూర్ ఎప్పుడు వచ్చినారంటే హార్డ్లీ ఒక three four years back, three years back అనుకుంటా ఫస్ట్ టైం ఆర్మూర్ చూసిన. ఆ తర్వాత this is my second visit to Armoor. ఇక చూశాక అనిపించింది నిజంగా ఆర్మూర్ చాలా ఫెర్టైల్ ఏరియా. మరి ఇలాంటి ఫెర్టైల్ ఏరియాలో ఎంతోమంది ఏజెంట్లను రిక్రూట్ చేసి వాళ్ళందరికీ కూడా ఉజ్వలమైన భవిష్యత్తును అందించి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఇప్పుడు చూస్తుంటే మామూలుగా లేదు సుధీర్ బాబు గారు రిటైర్మెంట్. జనరల్గా రిటైర్మెంట్ అంటే ఈ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఎవరు చేయరు. ఏజెంట్లందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళందరినీ సన్మానం చేయడం నేనైతే నా జనరల్ సెక్రటరీ కెరీర్లోనే కాదు మామూలుగా కూడా నా కెరీర్లో ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇంత చక్కగా వారి సన్మా రిటైర్మెంట్ ఫంక్షన్ ఆర్గనైజ్ చేశారు. మరి ఎంతో చక్కగా ఏజెంట్స్ని కూడా చాలా చక్కగా ట్రైన్ చేసి వాళ్ళందరినీ కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చి ఈరోజు ముప్పై మూడు సంవత్సరాలు ఎల్ఐసిలో పనిచేసి రిటైర్ అవుతున్నారు. కానీ ఆయన చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఈ సుధీర్ బాబు గారిని చూసినప్పుడల్లా ఆయన నేను జాయిన్ అయినప్పుడు ఎట్లా ఉన్నారు ఇప్పుడు కూడా అట్లనే ఉన్నారు, ఏం తేడా లేదు, ఆయన వయసు ఏం పెరగలేదేమో అనిపిస్తుంది, అప్పుడే రిటైర్మెంట్ అన్నట్టు ఉన్నారు. లేకపోతే మరి మా వినయబాబు గారు అన్నారు ఇప్పుడు వచ్చేటప్పుడు, మరి ఆర్మూర్ నీళ్ళే అట్లా ఉంటాయేమో, ఇక్కడ రిటైర్ అయిన వాళ్ళు ఎవరు కూడా అట్లా లేరు. సో మరి అలాంటి అద్భుతమైన ఏజెంట్స్ని తయారు చేసి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న సుధీర్ బాబు గారికి మా నేషనల్ ఫెడరేషన్ సికింద్రాబాద్ డివిజన్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన మా డివిజన్ సికింద్రాబాద్ డివిజన్ నేషనల్ ఫెడరేషన్లో జాయింట్ సెక్రటరీగా కూడా టూ టైమ్స్ పనిచేశారు. చాలా ఎప్పుడు చూసినా కూడా అన్న నవ్వుతూనే పనిచేస్తారు. ఆయన ఎప్పుడు టెన్షన్ పడంగా నేను చూడలేదు. రీసెంట్గా మా జోనల్ కౌన్సిల్ మేము ఆర్గనైజ్ చేసాము మేలో. అంత డే నేను ఫుల్ టెన్షన్లో ఉన్నా, అసలు మామూలు టెన్షన్లో లేను. నా పక్కన ఉన్నాడు అన్న, ఏ ఇంత టెన్షన్ ఉన్నావు అని చెప్పేసి పాపం నన్ను కూల్గా, అసలు ఎంత కూల్గా అంటే అన్న చాలా పక్కనుండే చాలా పనులు చేసి పెట్టిండు నాకు.
ఆ ఇనాగ్రల్ ఫంక్షన్ అయిపోయేంత వరకు నా పక్కనే ఉన్నాడు. నా అన్ని అంటే నాలో ఉన్న టెన్షన్ని కూల్ చేసాడు. అంటే అంత ఎప్పుడు he is always ever smiling. అంటే అలాంటి ఆ- అలా ఉండడం కూడా చాలా అరుదు. ఎంతటి సిచ్యువేషన్లోనైనా కూడా ఒక చిరునవ్వుతోటి ముందుకు పోయే మనస్తత్వం తనది. సో మరొకసారి నన్ను ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు సుధీర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి రిటైర్మెంట్ జీవితానికి ఆ, హ్యాపీగా, పీస్ఫుల్గా, హెల్దీగా ఉండాలని కోరుకుంటూ, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అంతా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Sir, thank you very much. ఇప్పుడు మా N F I F W I all India president, మాకెందరికి ఆత్మీయులు అన్నగారు శ్రీ వినయ్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సంవత్సరానికి రెండు వందల రోజుల పైగా టూర్ చేస్తూనే ఉంటారు అంత యూనియన్ విషయాల్లో, ఎల్ఐసి విషయాల్లో. అట్లాంటి మా అన్న సుధీర్ బాబు గారి మీద ఆత్మీయతతో పిలవంగానే ఈరోజు వచ్చినందుకు మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తాం.
సభకు నమస్కారం. ఈరోజు విశిష్ట వ్యక్తి మా సుధీర్ బాబు గారు, వారి సతీమణి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలు, ఈ మీటింగ్ ఆత్మీయుల మధ్య జరుపు జరుపుకోవడం అన్నది నిజంగా అదృష్టం. దీంట్లో మేమంతా కుటుంబ సభ్యులుగానే ఉన్నాము. మేమంతా సపరేట్గా డెవలప్మెంట్ ఆఫీసర్లు, ఏజెంట్లు, లేకపోతే బంధుమిత్రులు అనే ఇది కాకుండా, ఎందుకంటే మీటింగ్ ఎంటర్ అయిన తర్వాత చాలా మంచి సన్నివేశం ఏంటంటే, వారు ఇన్ని సంవత్సరాలు తనతో పాటు ఉన్నటువంటి, తనతో పాటు ఈ ముప్పై మూడు సంవత్సరాలు జర్నీ ఎల్ఐసిలో చేసినటువంటి వ్యక్తులందరినీ గుర్తు గుర్తుపెట్టుకొని ఆత్మీయులందరినీ ఈరోజు మరొకసారి అందరి మధ్యలో గుర్తింపు గుర్తు చేయడం అన్నది నిజంగా చాలా అదృష్టం. అది మా డెవలప్మెంట్ ఆఫీసర్స్కే ఉంటుంది, నేను ఎప్పుడు అంటాను. ఎందుకంటే వారు ముప్పై మూడు సంవత్సరాల కిందట ఎల్ఐసిలో ఏ విధంగా అడుగు పెట్టారు, ఎల్ఐసిలోకి అడుగు పెట్టినప్పుడు ఆయన దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల వయసులో ఆయన ఒక్కరు అడుగు పెట్టారు. ఈరోజు అరవై సంవత్సరం అంటే దాదాపు ముప్పై మూడు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సర్వీస్ ఎల్ఐసికి చేసి ఈరోజు వారి షష్ఠి పూర్తి జరుపుకుంటున్నారు. యాక్చువల్గా బంధుమిత్రుల మధ్యలో షష్ఠి పూర్తి జరుపుకోవడం అన్నది నిజంగా ఇవాళ వారి పుట్టినరోజు కాబట్టి ఆ పుట్టినరోజు సందర్భంగా మనం అందరం కలిసి వారిని ఎల్ఐసిలో ఇంకొక ఒక వారం రోజుల తర్వాత వారు బయటికి వెళ్తారు. సో ఇరవై ముప్పై మూడు సంవత్సరాల కింద ఏ విధంగా అయితే ఆయన ఎంటర్ ఇచ్చారో పోతున్నప్పుడు కూడా నేను అనుకుంటా ఆయన ఇంకొక కి-, కిలో అటు తగ్గింటాడు, కానీ ఇంత మాత్రము ఆయనే మారలే. ఎందుకంటే నేను గత ముప్పై మూడు సంవత్సరాల్లో ఈ డివిజన్లో ఉన్నా, నేను చూస్తున్నప్పటి నుండి ఆయన అదే విధంగా ఉన్నారు. డెవలప్మెంట్ ఆఫీసర్కి అదృష్టం ఏంటంటే ఒక్కరిగా రావడము, బట్ మేము పోయేటప్పుడు చాలామంది ఆత్మీయులను మాకు ఇన్ని సంవత్సరాల అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎల్ఐసికి నిజంగా ఆనిముత్యాలు లాంటి ఏజెంట్ని సమర్పించుకోవడం అన్నది, ఎందుకంటే మేము పోయినా కానీ మా తర్వాత గుర్తుగా ఈ ఏజెంట్ మిత్రులు అందరూ ఎల్ఐసిని ఎల్ఐసికి సేవ చేస్తారనే ఆ అదృష్టం మా డెవలప్మెంట్ ఆఫీసర్ తప్పించి నేను జ-, జనరల్గా చెప్తూ ఉంటాను. అది ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ తప్పించి అటువంటి అదృష్టం ఎవరికి ఉండదండి. సో ముప్పై మూడు సంవత్సరాలు ఎల్ఐసికి సేవ చేస్తుంది. ఎల్ఐసికి సేవ చేయడం నిజంగా చాలా అదృష్టం అండి. మనం అది ఏ విధంగా ఏ ర్యాంక్లో ఉన్నా కానీ ఏ విధంగా ఉన్నా కానీ ఎల్ఐసిలో పనిచేయడం అన్నది మన పూర్వజన్మ సుకృతం. నిజంగా ముప్పై మూడు సంవత్సరాలు వారు ఎల్ఐసికే కాకుండా సాయి ప్రసాద్ గారు మనకి ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఏంది, డెవలప్మెంట్ ఆఫీసర్స్ యూనియన్ అన్నది అది ఒక డెవలప్మెంట్ ఆఫీసర్కే రక్షణ చక్ర కాకుండా మనం పనిచేసినటువంటి సంస్థను కూడా రక్షించుకునే బాధ్యత మనది అన్నది మా యూనియన్ స్థాపించినటువంటి వ్యక్తుల ఆశ ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తాం. మనకు సుధీర్ బాబు గారు చాలా సౌమ్యుడు. మీకు ఆయన చూడడం కానీ మాట్లాడడం కానీ మీరు ఆయనతోటి ఇంటరాక్ట్ చేస్తే కూడా మీకు అట్లనే అనిపిస్తుంది, చాలా సౌమ్యుడు అని. ఆయన నిజంగా చాలా సౌమ్యుడు, బట్ దృఢంగా ఉంటారు. కాబట్టే మా డెవలప్మెంట్ ఆఫీసర్స్ యూనియన్ మేనేజ్మెంట్ కి వ్యతిరేకంగా, అంటే మేనేజ్మెంట్ని తట్టుకొని మనము మా హక్కుల గురించి పోరాడాలంటే నిజంగా దానికి కొద్దిగా ధైర్యం ఉండాలి. అలాంటి సంస్థలో అంత సౌమ్యుడు అయినప్పటికీ దృఢంగా ఉంటాడు కాబట్టి అనే దీంట్లో మూడు సంవత్సరాలు, మూడు టర్మ్స్ అంటే దాదాపు ఆరు సంవత్సరాలు వారు సికింద్రాబాద్ డివిజన్కి జన్ జాయింట్ సెక్రటరీగా వారి సేవలు అందించారు. సో సుధీర్ బాబు గారి గురించి చెప్పుకోవడం అన్నది నిజంగా ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి రావడం అన్నదే తెలుస్తుంది మనకి. ఏంటంటే మేము వచ్చిన తర్వాత చాలా మంది మా రిటైర్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అందరినీ రిటైర్ అయిన తర్వాత నేను అనుకుంటా మొదటిసారి ఇప్పుడు చూడడం. సో వారి మీద ఉన్నటువంటి అభిమానానికి వారందరూ రావడము అదృష్టంగా ఏంటంటే మేము కూడా రావడం, వీళ్ళందరినీ కలవడం, వారి రిటైర్మెంట్ ఫంక్షన్లో కలవడం నిజంగా సంతోషదాయకం. ఆర్మూర్ గురించి చెప్పాలంటే మా సెక్రటరీ గారు చెప్పినట్టు ఇది అద్భుతమైన ప్లేస్. ఎల్ఐసికి సంబంధించి సికింద్రాబాద్ డివిజన్కి సంబంధించి ఎల్ఐసిలో ఆర్మూర్లో పోస్ట్ చేయడం అని అంటే నిజంగా ఇది మంచి అవకాశం అని అనుకుంటారు. సో అలాంటి అవకాశాన్ని సుధీర్ బాబు గారు అందిపుచ్చుకొని ముప్పై మూడు సంవత్సరాలు ఏ ఏ మచ్చ లేకుండా, ఎటువంటి చెడు పేరు లేకుండా ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన రిటైర్మెంట్ పొందడం అన్నది నిజంగా చాలా అదృష్టం. వారు ఎల్ఐసికి చేసినటువంటి సేవ, అలాగే తోటి డెవలప్మెంట్ ఆఫీసర్స్ కోసం పనిచేయడము మా ఫెడరేషన్ ద్వారా. సో ఈ సందర్భంగా ఏంటంటే మా ఒక సికింద్రాబాద్ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ తరఫునే కాకుండా మా జోనల్ సెక్రటరీ గారు కూడా రావడం రావాల్సి ఉండే, వారు ట్రెజరర్ గారిని పంపించారు ఎందుకంటే ఆరోగ్యం బాగాలేకుండా. సో మా అందరి ఆల్ ఇండియా డెవలప్మెంట్ ఆఫీసర్స్ అందరి తరఫున నిజంగా వారు చేసినటువంటి సేవ ఎల్ఐసికి కానీ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్స్కి చేసిన సేవలకు గుర్తింపుగా వారిని ఒకసారి మరొకసారి మీ అందరి సమక్షంలో వారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి రిటైర్మెంట్ ఫంక్షన్ అద్భుతంగా, రిటైర్మెంట్ జీవితం అద్భుతంగా ఉండాలన్న భగవంతుని కోరుకుంటూ మా అందరి తరఫున, మా ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్స్ అందరి తరఫున మీ సమక్షంలో మేము వారిని సన్మానించుకోదలుచుకున్నాం.
Thanks for watching. Like, share and subscribe.